నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఈ వీడియో ఖచ్చితంగా ఆఖరి దాకా చూడండి, ఎందుకంటే ఈ వీడియో చూపించిన తర్వాత మీ వాల్యూ అయిన టైం నాకు ఇస్తున్నారు కాబట్టి న్యాయ నిర్ణేతలు మీరే. నేను చూపించే ప్రూఫ్స్ వల్ల ఎవరు నిజాయితీ పరులు, ఎవరు ఫేక్ ప్రొపగాండా జనాల్లోకి చూపిస్తున్నారో చూసే ప్రయత్నం అంటే చేద్దాము. కానీ మనం సహజంగా అనుకునేది ఏంది, ఏ పార్టీ అయినా సరే ప్రతి ఒక్కరూ మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు లబ్ధిదారులు అయితే ఆయా పథకాలకు అర్హులైన వారికి ఖచ్చితంగా వాళ్ళకు ఆ లబ్ధి చేకూర్చాలని చెప్పి మనం కూడా భావిస్తాం, పార్టీలకు అతీతంగా. ఎందుకంటే క్రమేపీ ఇప్పుడు టీడీపీ మంచి చేస్తుంది, జనసేన మంచి చేస్తుంది అనుకుందాము, నెక్స్ట్ ఎలక్షన్కి ఇప్పుడు లబ్ధిదారులు అటు సైడ్ మొగ్గు చూపుతారు ఖచ్చితంగా. కాబట్టి టీడీపీ వర్గాలైనా జనసేన వర్గాలైనా వైసీపీ వాళ్ళకు కూడా లబ్ధి చేకూర్చాలని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకునే పరిస్థితి. ఈ క్రమంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం మర్చిపోయిందో ఏమో తెలియదు కానీ పాపం ఈ అభాగ్యుడు గోడైతే వినలేదు అనేది ఈ వీడియో ద్వారా మనకైతే అర్థమవుతుంది. అసలు ఏంది ఈ వీడియో ఒకసారి చూద్దాం.
దేనిలో జగన్ ఓటేస్తే వికలాంగుడని నాకు పింఛనీ ఇచ్చా. మళ్ళీ చంద్రబాబు నాయుడు 6,000 అనే, మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓటేస్తే ఓటెత్తను వికలాంగుడు అని చూడకుండా నాకు పింఛనీ బిగేసినాడు చూడు. నాకు చెయ్యే లేదు వికలాంగుడు, ఏం చేయాలి మామ ఇప్పుడు?
పాపము ఒక అభాగ్యుడు తనకు చేకూరాల్సినటువంటి లబ్ధిని మిస్ అయిపోయినాడని చెప్పి ఆయన అయితే వీడియో పెట్టి అందరికీ తెలియజేసే విధంగా ఆయన అంటూ బాధపడతా ఉన్నాడు. సో ఇక్కడ ఈ వీడియో ద్వారా మనకు అర్థమైంది ఏంది, ఈ యొక్క కూటమి ప్రభుత్వం వైసీపీ వాళ్ళకి లబ్ధి చేకూర్చట్లేదు, క్లియర్ కట్గా ఓన్లీ టీడీపీ జనసేనకే లబ్ధి చేకూర్చుతుంది అని మనం కాసేపు అనుకుందాం. నేను మీకు మరో వీడియో చూపిస్తాను, అది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఈయన పాపము చేయలేనటువంటి వికలాంగుడు కదా, మరో వీడియో చూద్దాం ఇప్పుడు.
ఏమున్నదక్కో మాకు నా తింపల్లో ఏమున్నదక్క, ఆకలాకలంటూ ఆర్సినం చంద్రబాబు నాయుడు పథకాలు ఇవ్వలే పాంచేను, రైతు భరోసా ఇవ్వలే స్వామి, నిరుద్యోగ భృతి ఇవ్వలే స్వామి, అన్ని పథకాలు.
ఏడు చూడు పాపము, ఈలోపు చంద్రబాబు నాయుడు గారి పుణ్యం అని చెప్పి ఈయనకు చేతులు కూడా వచ్చేసాయి. అంటే మంచి ప్రభుత్వానికి ఓట్లు వేయడం వల్ల చేతులు వచ్చాయని చెప్పి ఈయనైతే సంబరపడాలి. మ్యాటర్ ఏంటంటే గతంలో వైసీపీ హయాంలో ఎవరైతే 100 మంది ఉంటారో ఆ 100 మందిలో 50% మంది క్లియర్ కట్గా లిస్ట్ వేసి మరి ఇట్టాటోళ్ళకి లబ్ధి చేకూర్చే విధంగా నెలకు 4,000 రూపాయలు పెన్షన్ అందించేవాళ్ళు. ఈయనకు చేయలేదని చెప్పి, అంటే ఆ సర్టిఫికెట్లో కూడా ఈయనకు చేయలేదని చెప్పి చూపించేవాళ్ళు. ఓవరాల్గా రాష్ట్రంలో పలానా మంది 100 మంది ఉన్నారనుకుందాము ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళలో ఇటువంటి వాళ్ళు దూరడం వల్ల నిజమైన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు లబ్ధి చేకూరలేదు. ఇప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వము ఎక్కడ ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఇట్టాటోళ్ళని లిస్ట్ నుంచి ఏరేసింది. దాంట్లో ఏమైనా తప్పు ఉందా ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో తెలపండి. వీళ్ళు సరే అందరికీ ఈ వీడియో ఇతని గురించి తెలియకపోవచ్చు. ఇంతకుముందు చూసిన వీడియో ద్వారా సహజంగా డెమోక్రటిక్ లవర్స్ ఎవరైతే ఉంటారో లేదంటే ప్రజాస్వామ్య ప్రియులు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఖచ్చితంగా అనుకునేది ఏంది, జగన్మోహన్ రెడ్డి చేసినట్టే ఈ యొక్క కూటమి ప్రభుత్వం కూడా చేస్తాందిరా స్వామి, తేడా ఏముండదు, దొందు దొందే అనుకునే పరిస్థితి. ఖచ్చితంగా ఏదైతే నిజంగా నిజాయితీగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందో ప్రతిరోజు సంక్షేమ పథకాలు అందిస్తూ దీన్ని జనాల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడి పైన ఉన్నది ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకంటే ఇటువంటి వీడియోలు వైరల్ చేయండి. ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగులాగా పుట్టుకొస్తానే ఉంటారు. రేపు వైసీపీ వాళ్ళు ప్రశ్నించేదానికి అవకాశం కూడా లేకుండా ఖచ్చితంగా ఈ వీడియో వైరల్ చేయండి. ఇంకా ఈయన చూడండి ఎంత హ్యాడ్ కోర్ వైసీపీ ఫ్యాన్ అంటే, మరో వీడియో చూపిస్తాను.
చంద్రబాబు నాయుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అచ్చెన్నాయుడు అప్పుడే ప్లాన్ వేసి రాజశేఖర రెడ్డిని చంపేసినారు. అట్లా జగన్ అడ్డం వస్తున్నాడని జగన్ కూడా చంపేయాలనుకున్నారు. జగన్ మీద చేయబడిన పొద్దు మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది. బ్రహ్మంగారు చెప్పినట్లు భూమి మీద మనిషి అనేవాడే మిగలడు, గుర్తుపెట్టుకోండి.
అట్లా అంత హ్యాడ్ కోర్ వైసీపీ ఫ్యాన్ వీడు. ఈ ఇందాక మనం చూసాం కదా, ఏడున్నా వక్కో అన్న పాట పాడుతున్నాడు. పెద్ద artist, senior most junior artist అలా ఉంటారు. వైసీపీకి సంబంధించిన వాళ్ళు సామాన్యులు కాదు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు పుట్టుకొస్తూనే ఉంటారు. అంతెందుకు సహజంగా జగన్మోహన్ రెడ్డి గారే పెద్ద ఆర్టిస్టు. ఆ మధ్య అన్నాడు కదా, ఏది సినిమా డైలాగులు చెప్పినా కూడా తప్పేనా అని చెప్పి ఇట్లా లాజిక్లు అయితే బాగా మాట్లాడతారు. కానీ ఇక్కడ ఈయన వచ్చి ఎంత హ్యాడ్ కోర్ వైసీపీ ఫ్యాన్ అంటే బాబు గారిని ఏదో చేసేస్తారంట, లేకుండా అంటే బాబు గారు జగన్మోహన్ రెడ్డిని సంపాదన వస్తున్నారంట. కనీసం న్యూట్రల్ పీపుల్ కాదు కదా, వైసీపీ వాళ్ళు కూడా ఎందుకు ఇంత వికటాటహాసం చేస్తారు, ఎందుకు ఎక్కిరిస్తారా అంటే ఈ టీడీపీ వాళ్ళని, వీళ్ళకు వాళ్ళని వీళ్ళని కొట్టేది ఇచ్చేది చేతయే కాదు. కాబట్టి ఈ యొక్క వైసీపీ వాళ్ళు మీరు చేతకాని వాళ్ళు, ముద్దపప్పులు లేకుండా ఉంటే మీకు ఆ ధైర్యం లేదని చెప్పి వాళ్ళు విపక్షంలో కూడా ఉండి అంటున్నారంటే వీళ్ళు బురదలో రాయడం ఎందుకని చెప్పి వదిలేస్తున్నారు. సో మొత్తం మీద మన రాష్ట్రం సంక్షేమం దిశగా, అభివృద్ధి దిశగా మరింత ముందుకు దూసుకెళ్లాలంటే ఇటువంటి అనర్హులు ఎవరైతే ఉంటారో వారికి పరిసరాల్లో ఉన్నటువంటి వారు కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి కానీ ఆయా ఎంఆర్ఓలు కానీ ఆడున్నటువంటి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కూడా ఇన్ఫర్మేషన్ అందించాలా. వీళ్ళకు పెన్షన్ వచ్చింది, ఇతను ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కాదు, ఎట్లా దక్కుతుంది అని చెప్పి. సో అతనికి కట్ చేయడం వల్ల నిజమైన ఎవరైతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ ఉంటారో, లేకుంటే పెన్షన్ దక్కాల్సినటువంటి అవాతాతలు ఉంటారో వాళ్ళకి ప్రభుత్వం మరింత వృద్ధి చేసేదానికి, వాళ్ళంత అభివృద్ధి చేసేదానికి, మరిన్ని మంచి పథకాలు అందించేదానికి ప్రభుత్వానికి ఒక భరోసా ఉంటుంది. మన వంతు ఒక పౌరులుగా మనం కూడా ఈ విధంగా ముందుకెళ్ళాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.